Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మల్లెపూలు మాల కట్టుకోవడం రాని వాళ్ళైనా సరే, చిన్న పిల్లలైనా సరే చాలా ఈజీగా కట్టుకోవచ్చు. అంతేకాకుండా ఇలా నేను చెప్పిన విధంగా కట్టుకుంటే మల్లెపూలు అనేవి అసలు సాగవన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ మల్లెపూలు అనేవి మనం సాగదీసినా కానీ సాగవు. నేను చెప్పే విధంగా అయితే కట్టుకుంటే ఎవరైనా కానీ కట్టుకోవచ్చు ఈజీగా. మనం మల్లెపూలు కనకాంబరాలను అయితే తీసుకున్నాను. పూలు కట్టే దారమైనా సరే, మీరు మిషన్ దారమైనా సరే తీసుకోండి. నేను పూలు కట్టే దారం ఉంది కదా, అది తీసుకున్నాను. అది హాఫ్కి అనేది చేసుకోండి. మనం పూల మాలకి ఎంత దారం తీసుకుంటున్నామో దాన్ని హాఫ్కి అయితే తీసుకుని మనం సెంటర్కి వచ్చిన తర్వాత ఆ సెంటర్ని మనం ఏదైనా ఒక కుర్చీ కాలుకి కానీ మన పీట కాలుకి అనేది మనం ముడి అనేది వేసుకోవాలి. నాటు వేసుకోండి. నేను చూపించే విధంగా అయితే నాటు వేసుకోండి. ఇలా కింద నుంచి వేలు పైకి వచ్చే విధంగా తీసుకుని ఒక నాటు అనేది వేసుకోండి. అదేవిధంగా మనం ఇంకో నాటు కూడా అనేది వేసుకోవాలి. ఇలా చూపుడు వేలు పైనుంచి కిందకి దారం వెళ్ళేలాగా మనం నాటు అనేది వేసుకుంటే ఇక ఆ నాటు అనేది ఊడదు. అక్కడ నుంచి మల్లెపూలు అనేవి ఊడవన్నమాట. అదే మీకు మిషన్ దారంతో అయితే మీరు రెండు పేటలు అనేది పెట్టుకుని మనం నాటు అనేది వేసుకోవాలి. అంటే 4 పేటలు అనేది వస్తాయి అన్నమాట. ఇలా అయితే మనం వేసుకుంటే మనకు బాగా మాల అనేది వస్తుంది. మనం మల్లెపూలు అనేవి ఎలా కట్టాలనేది నేను ఇప్పుడైతే చూపిస్తాను. వీడియోలో చూపించిన విధంగా ఇలా రెండుగా చేసుకుని ఇలా చూపుడు వేల పై నుంచి కిందకి దారం అనేది మనం తీసుకోవాలి. ఇలా చూసారు కదా, ఇలా ముడి అనేది పడుతుంది. చూపుడు వేల కింద నుంచి మనం దారం తీసుకుంటే మనకు నాటు అనేది వస్తుంది. అలా మధ్యలో మనకి గ్యాప్ వచ్చింది కదా, అందులో పువ్వులు అనేవి మనం పెట్టుకోవాలన్నమాట. ఇంకా మళ్ళీ చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇలా చూపుడు వేలు మీద నుంచి మధ్యలోంచి మనం దారాన్ని అయితే మనం తీసుకోవాలి బయట వైపుకి. మనకి అక్కడికి హోల్ లాగా ఉన్న దాంట్లో మనం మల్లెపూలు అనేది పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, మనం మల్లెపువ్వు మల్లెపువ్వు ఆనిచ్చి మనం ఇలా నాట్ అనేది వేసుకుంటామే. చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఒకసారి ట్రై చేశారంటే చిన్న పిల్లలు కూడా ఈజీగా అనేది కట్టేయచ్చు. మనం వెనకాల ఇంకో వేలుతో, మధ్య వేలుతో మనం కొద్దిగా మనం పువ్వు అనేది పడిపోకుండా అలా సపోర్టింగ్గా పట్టుకుని ఉంటే మనకు పువ్వు అనేది పడిపోకుండా ఉంటుంది. ఇదిగో చూస్తున్నారు కదా, మధ్య వేలుతో అయితే అలా సపోర్టింగ్గా మనం పెట్టినది మళ్ళీ ముడి వేసేటప్పుడు మనం వదులుతాం కదా, అలా వదిలినప్పుడు పడిపోకుండా ఉండడం కోసం ఆ వేలుని అనేది సపోర్టింగ్గా అలా పెట్టి మన ఈ నాట్ని అయితే లాక్కోండి. మనకి అప్పుడు మల్లెపూలు అనేవి దగ్గరగానే వస్తాయి, సాగిపోవు. ఎవరైనా ఈజీగా అనేది కట్టేసుకోవచ్చు. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా సాగవు మల్లెపూలు, చాలా ఈజీగా అయితే కట్టేయగలరు. మల్లెపూలే కాదండి, సన్నజాజి పూలైనా కనకాంబరాలైనా మనం ఎలాగైనా ఎన్ని రకాలుగైనా కానీ ఈ మోడల్ అయితే మనం కట్టుకుంటే ఏ పూలు కూడా సాగకుండా అలాగే ఉంటాయి అన్నమాట. ఈ వీడియో అయితే నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.